Hey guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను క్యాబేజీ పచ్చనగపప్పు అయితే చేస్తున్నాను. ఇంకా ఇదేంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా నేనైతే అప్పుడప్పుడు కర్రీస్లోకి అయితే ఇలా చేస్తాను. ఇంకా వీడియోస్ ఎందుకు రావట్లేదంటే ప్రజెంట్ కొంచెం సిక్ అయి ఉన్నాను, కొంచెం హెల్త్ కూడా బాగాలేదని చెప్పి ప్రజెంట్ లేట్ అవుతుంది. ఇంకా అందులో ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకా అలాగా అవన్నీ చేసుకునేసరికి ఇంకా వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ వస్తుంది. ఇంకా ఫుల్గా అయితే చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు. ఇంకా ప్రాసెస్ వచ్చి ఏం లేదు, ఫస్ట్ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని కొంచెం బాగా వేగాక ఈ పచ్చనగపప్పు, క్యాబేజీ అవన్నీ వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ వేసుకొని కొంచెం కారం అవన్నీ వేసుకొని బాగా వేగాక వాటర్ వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.